హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ X9 Hexacopter డ్రోన్తో కేవలం 16,000 mAh బ్యాటరీస్తో 3 ట్యాంకులు చేయొచ్చు. ఇది మీకు ఇవాళ లైవ్లో చూపిస్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే X9 drone. యాక్చువల్గా ఈ drone గురించి హిస్టరీ చెప్పాలి అంటే 2 సంవత్సరాల ముందు ఇదే X6 drone, తర్వాత X8గా కన్వర్ట్ చేశాము, ఇప్పుడు X9గా కన్వర్ట్ చేశాము. సో మీరు కానీ మోటార్లు కానీ అబ్జర్వ్ చేస్తే చూడండి, X9 అని మెన్షన్ చేసి ఉంటుంది, ఓకేనా. సో చాలామంది అయితే నన్ను అడుగుతుంటారు, X9 motor వాడాలా X9 plus వాడాలని అడుగుతుంటారు. నేనైతే X9 suggest చేస్తానండి, X9 plus అనేది సజెస్టెడ్ కాదు. దీనికి పర్టికులర్గా ఒక రీజన్ అయితే ఉంది. ఏంటి అంటే X9 ప్లస్కి మనం వాడాల్సింది 36 inch propeller, 36 inch propeller అయితే వస్తుంది. సో ఈ ప్రొపెల్లర్ వల్ల మనకు వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటి అంటే, మీరు కానీ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీరు చూడండి, ఒక ప్రొపెల్లర్కి ఒక ప్రొపెల్లర్కి మధ్య ఒక ఫింగర్ గ్యాప్ కూడా లేదు. సో ఇదే X9 ప్లస్లో ఉండే డిసడ్వాంటేజ్. సో X9 plus అనేది సజెస్టెడ్ కాదు, ఓకే. ఇంత దగ్గరగా ఉండడం వల్ల డ్రోన్లో వైబ్రేషన్ అయితే హెవీగా వస్తుంది. అది క్వాడ్ కాప్టర్ కావచ్చు లేదా Hexacopter కూడా కావచ్చు, డ్రోన్లో వైబ్రేషన్ అయితే వస్తుంది. సో అందుకోసమే మీరు X9 drone వాడాల్సినట్లయితే మీరు యూజ్ చేయాల్సిన ప్రొపెల్లర్ వచ్చేసి 34 ఇంచ్, మోటార్ వచ్చేసి X9 మాత్రమే, X9 plus అయితే కాదు, ఓకే. అయితే ఇక్కడ మీకు వెంటనే ఒక డౌట్ రావచ్చు, X9 కన్నా X9 plus motor పెద్దది కదా, పెద్ద మోటార్ యూజ్ చేస్తేనే కదా మనకు అడ్వాంటేజ్ అని మీరు అనుకోవచ్చు. అస్సలు కాదండి. ఎందుకంటే మనం ఫ్రేమ్లో యూజ్ చేసిన ప్రొపెల్లర్ 34 ఇంచ్ మాత్రమే. ప్రొపెల్లర్ సేమ్గా ఉన్నంత వరకు మీరు X9 వాడినా X9 plus వాడినా రిజల్ట్ అయితే సేమ్గానే ఉంటుంది. అర్థమవుతుందా మీకు? సో మనం వాడే ప్రొపెల్లర్ 34 ఇంచ్ కాబట్టి మీరు దానికి X9 motor పెట్టినా X9 plus motor పెట్టినా రిజల్ట్ అయితే ఒకటే ఉంటుంది. రెండవది, కాస్ట్ పరంగా X9 మోటార్ని X9 plus మోటార్ని కానీ కంపేర్ చేస్తే X9 plus మోటరే చాలా కాస్ట్ ఎక్కువ. సో అందుకోసమే X9 ప్లస్ని సజెస్ట్ చేయట్లేదు. రెండవది, నెక్స్ట్ అందరిలో ఉండే ఇంకో అతిపెద్ద డౌట్ ఏంటి అంటే, పెద్ద మోటార్ వాడడం వల్ల ఎక్కువ గాలి వస్తుంది, దీనివల్ల పంట పాడవుతుంది, పంట పడిపోతుంది అనే డౌట్ మీకు ఉండొచ్చండి. ఇదైతే అసలు నిజమే కాదు. నెక్స్ట్ వీడియోస్లో దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో drone ఫ్లై చేసే ముందు ఇంకొక లాస్ట్ పాయింట్ అయితే చెప్తాను. ఏంటంటే ఇక్కడ మీరు స్క్రీన్ పైన కానీ అబ్జర్వ్ చేస్తే ప్రెసెంట్ ఈ డ్రోన్కి సెంట్రిఫికల్ స్ప్రేయర్స్ని ఫిక్స్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది సెంట్రిఫికల్ స్ప్రేయర్స్. సెంట్రిఫికల్ స్ప్రేయర్లోని ఇది హై ఎండ్ మోడల్ అండి. సో మీకు మైండ్లో వెంటనే ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే సెంట్రిఫికల్ స్ప్రేయర్లో ఎక్కువ డిశ్చార్జ్ అయిపోతుంది, త్వరగా ట్యాంక్ ఖాళీ అయిపోతుంది, అందుకే ఫ్లైట్ టైం కూడా ఎక్కువ వస్తుందని. ఇదైతే నిజం కాదండి. సెంట్రిఫికల్ స్ప్రేయర్కి నార్మల్ స్ప్రేయర్కి డిఫరెన్స్ ఏంటి అంటే, నార్మల్ స్ప్రేయర్లో స్ప్రే అనేది మన కంటికి సరిగా కనిపించదు. సెంట్రిఫ్యూగల్ స్ప్రేయర్లో కంటికి బాగా కనిపిస్తుంది. అదే డిఫరెన్స్. అంతేగాని డిశ్చార్జ్ దీంట్లో ఎక్కువ దాంట్లో తక్కువ అలా అయితే ఏం ఉండదండి, రెండిట్లో సమానంగానే వస్తుంది డిశ్చార్జ్ అనేది. సో ఇప్పుడు మనం drone ఫ్లై చేయడానికి యూజ్ చేసే బ్యాటరీస్ వచ్చేసి 16,000 mAh. ఇది వచ్చేసి హియర్విన్ బ్రాండ్ అండి. ఇవి హియర్విన్ బ్రాండ్ 16,000 mAh batteries. ఇవి నిజానికి కొత్త బ్యాటరీలు కావు. ఇవి దగ్గర దగ్గర ఒక 100 సైకిల్ అయితే ఆల్రెడీ యూజ్ చేసేసాం. ఓకే, సో దీంట్లో ఎలాంటి జిమ్మిక్లు కానీ మ్యాజిక్లు కానీ అయితే అసలు ఏమీ లేవు. సో ఇప్పుడు ట్యాంక్ ఫిల్ చేస్తున్నాము, బాగా గమనించండి. ఫుల్ ట్యాంక్ ఫిల్ చేసాయి, మొత్తం ట్యాంక్, ఫుల్ ట్యాంక్. సో ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు. ఓకే, సో టేక్ ఆఫ్ చేసే ముందు యాజ్ యూజువల్గా ఒకసారి మన స్ప్రేలు అయితే చెక్ చేసుకుంటాం కదా, ఒకసారి పంప్ ఆన్ చేద్దాము. Yeah, okay. So ఇంకా అలానే బ్యాటరీ వోల్టేజ్ ఒకసారి చూడండి. మీరు కానీ మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నట్లయితే బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి ప్రజెంట్ 50.2 ఉందండి, 50.2. అలానే పంప్ పర్సంటేజ్ కూడా 65 పెట్టున్నాము, ఫుల్ అయితే పెట్టలేదు, 65% అయితే రన్ అవుతుంది. సో ఇప్పుడు drone టేక్ ఆఫ్ చేద్దాం. సో ఇది వచ్చేసి ఫస్ట్ ట్యాంక్ అండి, చాలా బాగా చాలా జాగ్రత్తగా గమనించండి. యాక్చువల్గా సెంట్రిఫ్యూగల్ స్ప్రేల వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, మీరు ఏ టైంలో స్ప్రే చేస్తున్నా సరే స్ప్రే అనేది చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఇది మన నార్మల్ స్ప్రేయర్లో అంతగా కనిపించదు, కానీ మీరు సెంట్రిఫ్యూగల్ స్ప్రేలో అయితే మిట్ట మధ్యాహ్నం మీరు స్ప్రే చేస్తున్నా సరే స్ప్రే అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. రైతు చాలా త్వరగా అట్రాక్ట్ అవుతాడు యాక్చువల్గా. సో ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే X9 drone అండి, X9 drone with centrifugal sprayers. So ఇప్పుడు చూడండి, ట్యాంక్ అయితే ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మనం ల్యాండ్ చేయబోతున్నాము.
సో ఫస్ట్ ట్యాంక్ మనం ల్యాండ్ అయితే చేసాము. రిపోర్ట్ అయితే వచ్చేసింది చూడండి. 2 నిమిషాల 51 సెకండ్లు, దగ్గర దగ్గర 3 నిమిషాలు అయితే పట్టింది. సో ఇప్పుడు వోల్టేజ్ చూడండి, 47.7 వోల్ట్స్. మీకు స్క్రీన్ పైన కనిపిస్తుందా? 47.7 వోల్ట్స్ అండి. ఓకే, సో ఫస్ట్ ట్యాంక్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు సెకండ్ ట్యాంక్ ఫిల్ చేద్దాము. సెకండ్ ట్యాంక్ ఫిల్ చేస్తున్నాము. నీళ్లు బాగా కారేటట్టు పోయి. సో యాజ్ యూజువల్గా ఒక్కసారి స్ప్రేయర్స్ అయితే చెక్ చేద్దాము. యాక్చువల్గా సెంట్రిఫ్యూగల్ స్ప్రేయర్స్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మనం నార్మల్ స్ప్రేయర్స్లో మనము ఖచ్చితంగా ఎయిర్ అయితే తీయాలి. సెంట్రిఫ్యూగల్స్లో మనం ఎయిర్ తీయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా పంప్ ఆన్ చేస్తే సరిపోతుంది. సో సెకండ్ ట్యాంక్ ఇప్పుడు మనం టేక్ ఆఫ్ చేయబోతున్నాం. సో సెకండ్ ట్యాంక్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒకసారి మనం వోల్టేజ్ అయితే చెక్ చేద్దాము. చూడండి, వోల్టేజ్ వచ్చేసి 45.8 ఉంది. అండ్ then ఇప్పుడు ఒక ట్యాంక్ ఎన్ని నిమిషాలు ఖాళీ అయిందంటే దగ్గర దగ్గర 3 నిమిషాల 9 సెకండ్లు పట్టింది. సో వోల్టేజ్ వచ్చేసి 45.9, అంటే దగ్గర దగ్గర 46 ఉంది. సో ఇప్పుడు మూడో ట్యాంక్ని ఫిల్ చేద్దాము. సో ఇప్పుడు థర్డ్ ట్యాంక్ని ఫిల్ చేస్తున్నామండి.
సో థర్డ్ ట్యాంక్ని ఫిల్ చేసాము. థర్డ్ ట్యాంక్ అయితే టేక్ ఆఫ్ చేయబోతున్నాము. ఒకసారి బ్యాటరీ వోల్టేజ్ చూడండి. బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నట్లయితే చూడండి 46. సో వోల్టేజ్ అనేది కొంచెం కొంచెం పెరుగుతుంది చూడండి, 46.1 వచ్చింది ఇప్పుడు మళ్ళీ. ఓకే, సో పర్సంటేజ్ కూడా సేమ్గానే ఉంది. పంపు పర్సంటేజ్ కూడా మనము ఎంత 61 పెట్టినామండి. ఇందాక దాకా ఇంకా కొంచెం తగ్గించాము యాక్చువల్గా. చూడండి 61% పెట్టినాము. వోల్టేజ్ వచ్చేసి 46.1 ఉంది. యా ఓకే, థర్డ్ ట్యాంక్ ఇప్పుడు మనం టేక్ ఆఫ్ చేయబోతున్నాం. సో థర్డ్ ట్యాంక్ అయితే టేక్ ఆఫ్ అయిపోయింది. ఒక్కసారి వోల్టేజ్ అయితే చూద్దాము. సో మీరు కానీ గమనిస్తే బాగా అబ్జర్వ్ చేయండి, 43.7 మీకు స్క్రీన్ పైన కనిపిస్తుందా? 43.5, 43.4. పంప్ పర్సంటేజ్ కూడా చూడండి సేమ్గానే ఉంది, 43.4 దగ్గర ఉంది, 43.5 దగ్గర హోల్డ్ అయింది. ఓకే, సో ఇప్పుడు మనము థర్డ్ ట్యాంక్ని స్ప్రే చేస్తున్నామండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మూడో ట్యాంక్ అండి. మనం థర్డ్ ట్యాంక్ స్ప్రే చేస్తున్నాము. సో 16,000 mAh బ్యాటరీస్తో X9 డ్రోన్లో మూడో ట్యాంక్ మనం స్ప్రే చేస్తున్నాము. సో గమనించారు చూడండి, థర్డ్ ట్యాంక్ ఇప్పుడే ఫినిష్ అయింది. ఒక్కసారి వోల్టేజ్ చూద్దాము. ల్యాండ్ చేసే ముందు వోల్టేజ్ చూడండి, 43.4, 43.3 దగ్గరే ఉందండి. బాగా చూడండి, 43.3 దగ్గరే వోల్టేజ్ అనేది ఉంది. ఓకే, సో ఇప్పుడు మనం డ్రోన్ని అయితే ల్యాండ్ చేద్దాం. సో మనం ఇంతకుముందు చెప్పినట్టుగా 43 దాటకుండా చూసుకోవాలండి. సో థర్డ్ ట్యాంక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఒక్కసారి ఎంతసేపు ఫ్లై అయిందో చూద్దాం.
3 నిమిషాల 30 సెకండ్లు అండి. ఈసారి ఇంకా 30 సెకండ్లు ఎక్కువ పెరిగింది. అండ్ then voltage చూడండి 44.9, అంటే దగ్గర దగ్గర 45. పంపు కూడా చూడండి 61లోనే పెట్టినాము. సో ఇప్పుడు చూడండి 45, వోల్టేజ్ కొంచెం పెరిగింది, 45 వచ్చేసింది. సో ఇప్పుడు మీరు చూసారు కదండి, కేవలం 16,000 mAh బ్యాటరీస్తో X9 డ్రోన్లో 3 ట్యాంకులు చేసుకోవచ్చు. సో చూసారు కదండి, X9కి అప్డేట్ అవ్వడం వల్ల ప్రతి సీజన్కి మీరు బ్యాటరీస్ పైన ఖర్చు పెట్టాల్సిన అమౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.